సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు లిల్లీ పూల తోటలో ఉన్నాము. ముఖ్యంగా ప్రస్తుతం లిల్లీ పూల్లో ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, అలాగే మనం ఈ తోటను చూడడం జరిగిందండి. రైతు పేరు రవిచంద్రారెడ్డి, రేగాటిపల్లి. తను యువ రైతు. ఒక ఒక ఎకరా మనకు లిల్లీ పూలు వేయడం జరిగింది. ఆయన నన్ను టూ మంత్స్ బ్యాక్ కలవడం జరిగిందండి. ఎందుకంటే అప్పుడు తోట చాలా చూడటానికే మనకు చాలా చూడటానికే మనకు ఆసక్తికర ఉండేది కాదు. పాపం అప్పుడు బ్లైట్ అనేది ఎక్కువగా వచ్చింది తోటలో. బ్లైట్ ఎక్కువ రావడం వల్ల ఆయన తోటనే తీసేద్దాం అనుకున్నాడు. అప్పుడు మనం నన్ను కన్సల్ట్ చేయడం జరిగిందండి. రైతు, యువ రైతు ఆయన రవిచంద్రారెడ్డి. ఆ రైతు మాటలను తెలుసుకుందాం వల్ల ఈ లిల్లీ పూల్లో వచ్చే మనకు బ్లైట్ సమస్య కానీ, అలాగే వేరుకుళ్ళు సమస్య కానీ, దుంపకుళ్ళు సమస్య కానీ, వివిధ రకాల ఎన్నో సమస్యలు కూడా నేను నా గైడెన్స్ పరంగా అలాగే నేను చెప్పిన ప్రోటోకాల్ వాడడం వాడడం జరిగిందండి ఈ తోటకు. మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఫోటోలు, నేను రాకముందు ఎలా ఉండే తోట, నేను వచ్చిన తర్వాత తోట ఎలా ఉండేదని మనం తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్క యువ రైతు ప్రతి ఒక్క కోరిక ఉంటుందండి. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో కానీ ఏదైనా కానీ ఒక తోట పెట్టడంలో పెట్టడంలో రైతులు చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే అనుభవమైన వాళ్ళతోనే మనం గైడెన్స్ తీసుకోవాలండి. ఎందుకంటే అనుభవమైన వాళ్ళతో తీసుకుంటే మనం పెట్టుబడి తక్కువ అవుతుంది. అలాగే ఫార్మర్ కూడా మనం పెట్టిన పెట్టుబడి కూడా మనకు దిగుబడి రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క రైతు అనుభవమైన వాళ్ళతోనే గైడెన్స్ తీసుకోవడం చాలా ప్రధానమండి ఈ పూల మొక్కల్లో. ఎందుకంటే మనం సరైన స్ప్రేయింగ్లు కానీ అలాగే వివిధ రకాల యాజమాన్య పద్ధతులు పాటి పాటించకపోతే మనకు దిగుబడి కూడా లాసు అయ్యడానికి ఆస్కారంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క రైతు అనుభవమైన వాళ్ళతోనే అలాగే మనకు తెలిసిన వాళ్ళతోనే మన గైడెన్స్ ప్రకారం ప్రకారంగా పోవాలండి. ఈ తోటలో మామూలు క్రాప్స్ పోయినట్లు ఈ పూల తోటల్లో పోకూడదు. దయచేసి ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే అనుభవమైన వాళ్ళతోనే వెళ్ళండి. అలాగే నేను చెప్పిన ప్రోటోకాల్ వాడడం వల్ల రైతు కూడా ప్రస్తుతం అప్పుడు మనం నేను రాకముందు పది పదహైదు కేజీలు, పన్నెండు నుంచి పదహైదు కేజీలు అయ్యేవి. ఇప్పుడు దాదాపు యాభై నుంచి యాభై ఐదు కేజీలు అవుతున్నాయి. మీరు చూడండి, ఇప్పుడు పూల ఫ్లవర్స్ కూడా మీకు వ్యూ చూపిస్తాను. ఒకసారి ఫ్లవర్స్ కూడా మీరు చూడండి. ఇప్పుడు కటింగ్ అయినాయి. కావున దాదాపు మనకు పన్నెండు కేజీ, నేను రాకముందు పన్నెండు నుంచి పదహైదు కేజీలు అవ్వవి, ఇప్పుడు యాభై నుంచి యాభై ఐదు కేజీలు అవుతున్నాయండి. దయచేసి చూడండి. అలాగే రైతు మాటల్లో కూడా మీరు తెలుసుకుందాం. ఓకే, రైతుతో మాట్లాడదాం.
నమస్తే అండి, నా పేరు రవిచంద్రారెడ్డి. ఇది ఒక ఎకరాలో సాగు చేస్తున్నాము. మనకి మాకు గైడెన్స్ లేకపోవడం వల్ల పెట్టినాము. దానివల్ల ఏమైందో ఉన్నట్లుండి గడ్డలో నుంచి కొత్త పిలకలు రాకపోవడము, చచ్చిపోవడము, పువ్వులు అనేటివి పెరగకపోవడము, చాలా ఇబ్బందులు పడినాము. పెట్టిన నాలుగు నెలలకే కటింగ్ రావాల ఫ్లవర్స్ ప్రతిరోజు, కానీ మాకు వన్ ఇయర్ దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతున్నా కూడా రాలేదు. ఏమి ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేసి మాకు ఇంకొక రైతు ద్వారా తెలుసుకొని మన గంగాధర్ సారు అడ్వైజర్ సార్ వచ్చాడు. వచ్చి పలాంది పలాంది ప్రాబ్లం ఉంది, పలాంది స్ప్రే చేయండి అనేసి ఒక రెండు మూడు స్ప్రేలు చేయించాడు, ఒక రెండు మూడు మందులు వదిలిచ్చాడు. అంతేను, ప్రజెంట్ ఏం లేదు. తోట చూస్తే అప్పుడు ఫోటోకి ఇప్పుడు ఫోటోకి మీకే తెలుస్తుంది. సార్ మళ్ళీ దాన్ని డిస్క్రిప్షన్లో పెడతాడు. అంత చేంజ్ ఉంది తోట. ఇది ఏదో వీడియో కోసం చేసిందేదో వేరేదైతే కాదు. స్వయాన నేనే రైతు, మాది రేగాటిపల్లి గ్రామంలో ఉంది ఈ పొలము. మీరు ఎవరన్నా కావాలనే వచ్చి చూడండి ధర్మవరం పట్టణంలో. ఎందుకంటే ఒక అడ్వైజరు ఎంత ఇంపార్టెంటో అనేది, ఇప్పుడు మనకి ఏదన్నా అనారోగ్యం వస్తే డాక్టర్ ఎంత ఇంపార్టెంటో ఈ చెట్లకు కూడా అండి చాలా సెన్సిటివ్ చెట్లు. ఎందుకంటే నేను ఏం ఐడియా లేకోకుండా చేసినాను, కనీసం పెట్టుబడులకు కూడా ఖర్చులు గడ్డి కూలి వీధికిచ్చే కూడా వెళ్ళేది కాదు. ఇప్పుడు అలాంటిది అర యాభై ఐదు కేజీలు అండి ప్రజెంట్. ఇప్పుడు కటింగ్ అయిపోయింది మార్నింగు, రేపు మళ్ళా మళ్ళా వీడియోలో కానీ చూపిస్తాడు సారు. అరవై యాభై ఐదు కేజీలు అండి పీకులు అనేది ప్రతిరోజు. పదహైదు కేజీలు వచ్చేది యాభై కేజీలు వస్తున్నాయి ప్రజెంట్. ప్రతి ఒక్కదానికి కానీ ఏదన్నా కానీ లిల్లీ పూలు కానీ ఏదన్నా కానీ అడ్వైజర్ చాలా ఇంపార్టెంట్. ఒక డాక్టర్ ఉన్నట్లే చెట్లకి, అది మటుకు మీరు కంపల్సరీ చూడండి. ప్రతి రైతు నష్టపోతున్నాడు, ఎందుకు నష్టపోతున్నాడు, పలానా దానికి ఏం రోగం వస్తుందో మనకు తెలియదు, కానీ వాళ్ళకి తెలిసి ఉంటుంది, వాళ్ళు చెప్తారు, అది పాటించండి. వే ఇష్టానుసారము ఏమంటే అవి ఊరికే మందులు పోయి తీసుకొని వచ్చి కొట్టద్దండి దయచేసి. మందులు అడిగితే నేను కూడా కొట్టాను, ఆరు నెలలు కొట్టాను నేను అట్లా. పోయి అడిగితే అన్న ఇట్లుంది నా కొమ్మ అంటే ఇది పోయి వాడు పప్ప అయిపోతుంది పో అంటారు. దాని పేర్లు కూడా నాకు తెలియదు, నిజానికి చెప్తున్నాను. కానీ గంగాధర్ సార్ వచ్చాడు అడ్వైజర్, ఇదే ప్రాబ్లము, నువ్వు ఇది చేసుకో ఇది చేసుకో, ఇంత మోతాదులోనే వాటర్ ఇవ్వు, ఇంత మోతాదులో స్ప్రే చేసుకో. స్ప్రేయింగ్కి స్ప్రేయింగ్కి మేమే ఆవేశపడినా కూడా సార్ ఇట్లా చెట్టు పురుగు కొడుతుంది, దానికి ఏమన్నా అంటే ఇప్పుడు వారం అయి వారం వరకు ఉంది టైము, వేరే స్ప్రే వేయకూడదు మనము, మళ్ళీ వేరే స్ప్రే వేయాలంటే కొంచెం టైం తీసుకోవాలి మొక్క అని కూడా చాలా నీట్గా చెప్పాడు. ఈరోజు ఒక రెండు నెలలు అవుతుంది సార్ని కలిసి, రెండు నెలలకే నా తోట ఎంత బాగా తిరిగింది. ఇదేదో అబద్ధం కాదు, వాస్తవం, చాలా వాస్తవం ఇది. అందుకు ప్రతి ఒక్క రైతు కూడా నాలాగా ఫస్ట్లో వచ్చే వాళ్ళకు కూడా భయం అనే యువ రైతులకు కూడా భయం ఉండకూడదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా చేయాలా సాధించాలా అంటే పట్టుదల ఉండాలా. నేను కూడా చాలా కష్టాలు పడినా. గంగాధర్ సార్ అడ్వైజర్ సార్ రానంత వరకు ఈ తోటలో పన్నెండున్నర కేజీ పూలు, ఇప్పుడు యాభై ఐదు కేజీలు పూలు అడుగుతున్నారు. నేనే అందుకే ధర్మవరంలోనే ప్రజెంట్ సెల్లింగ్ అంతా ఉంది. నాకు ప్రజెంట్ మూవింగ్ చాలా బాగుంది. మొగ్గ సైజు కానీ కాడకి ఎన్ని రావడం అంటే కాడకి సుమారు ఒక కాడకి ముప్పై నుంచి నలభై పూలు దాకా వస్తున్నాయి. మామూలు అంత రావు, చిన్నవి అంటే మామూలు ఇంత వస్తాయి, ఒక పదహైదు ఇరవై వస్తాయి. కానీ ఇలాంటి చాలా తక్కువ, ఇరవై నుంచి ముప్పై పూలు వచ్చేటివి, నలభై పూలు వచ్చేటివి ఎక్కువ ఉన్నాయి. దయచేసి గమనించండి, అడ్వైజర్ని కంపల్సరీ మంచి వాళ్ళని యూజ్ చేయండి. వాళ్ళు చెప్పిన విధంగా స్ప్రేలు ఇవ్వండి, వాళ్ళు చెప్పిన విధంగా వాటర్ ఇవ్వండి. ఎటువంటి రైతు అయినా కూడా బాగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మనం కూడా ఏందన్నా చెయ్యాలా, మనం కూడా సంపాదించాలా అనే ఆలోచన పడుతుంది. దయచేసి అందరూ గమనించండి, అడ్వైజర్ని వాడండి.
ఓకే అండి, రవిచంద్ర రెడ్డి గారు అన్నతో మాట్లాడడం జరిగింది. ఒకటండి, ప్రతి ఒక్క యువ రైతుకి నేను చెప్పేది ఏంటంటే సరైన గైడెన్స్తో వెళ్ళండి. ముందులాగా పంటలు ఇప్పుడు లేవు. సరైన ప్రోటోకాల్ వాడుకోకుండా, సరైన యాజమాన్య పద్ధతులు పాటించుకోకుండా, వివిధ రకాల కొన్ని మాటలు విని వాళ్ళు నష్టపోకోకుండా దయచేసి మీకు ఈ రైతు నెంబర్ కూడా నేను ఇస్తానండి. ఫ్లవర్స్ రైతులు కానీ మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా రైతును అడగండి. మన యువ రైతు, మనం యువ రైతులను ప్రోత్సహించడమే నా ధ్యేయం అండి. ఎందుకంటే కొత్తగా ఫార్మింగ్కి వచ్చిన వాళ్ళకి సరైన గైడెన్స్ లేకపోవడం, ఏమేమో మందులు తీసుకొచ్చి స్ప్రే చేయడం అనేది చాలా బాధాకర విషయం. కానీ ఈ రోజు నాకు చాలా సంతోషం అవుతుందండి. ఎందుకంటే ఒక రైతు నన్ను రెండు నెలలు బ్యాక్, టూ మంత్స్ బ్యాక్ అన్న రవిచంద్ర రెడ్డి అన్న నన్ను కలవడం జరిగింది. తోటలోకి వస్తారని నాకే చాలా బాధ వేసిందండి. ఎందుకంటే పాపం ఓవర్ బ్లైట్ వచ్చేసింది, సరైన యాజమాన్యం లేదు, సరైన ప్రోటోకాల్ వాడడం లేదు, పాపం అతనికి సరైనగా చెప్పడం లేదు, ఊరికే మందులు తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నాడు. తర్వాత నేను చెప్పానండి, అన్న ఇలా వాడుకోవాలి, మనం రూట్కి ఇవి వదలాలి, తర్వాత ఇవి వదలాలి, తర్వాత ఇవి ఇటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేటివన్నీ అన్నీ చెప్పాను అన్న. అన్న కూడా నాకు ఎంతో విలువ ఇచ్చి, అన్న చిన్న ఏజే కావచ్చు కానీ ఆయన కూడా నన్ను మెచ్చుకోవడం జరిగిందండి. ఎందుకంటే అన్న నేను చాలా మందిని చూశాను, కానీ సరైన యాజమాన్యం లేదు, వాళ్ళు మందుల షాపులు ఇస్తా ఉన్నారు, మందులు స్ప్రే చేస్తున్నారు. కానీ మీరు వచ్చిన తర్వాత నాకు తోట కూడా బాగా తిరుక్కుంది. అలాగే నాకు చాలా సంతోషంగా ఉందన్న. నాకు ఫస్ట్ పదహైదు కేజీలు అయ్యేది, మీరు రాకముందు, మేము వచ్చిన తర్వాత యాభై నుంచి యాభై ఐదు కేజీలు అయ్యాయి. నాకు కూడా చాలా సంతోషం అండి. నా రైతు నా ధ్యేయం ఒకటే అండి, నాకు farmer happiness first of all. నేను ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పేది ఇదే, నాకు రైతు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నా పేరు జి గంగాద్రి అండి. నేను ధర్మవరం మార్కెటింగ్ శ్రీబయో అసెటిక్ కంపెనీలో నేను వర్క్ చేస్తాను. agriculture కంపెనీలో టాప్ మైక్రోబ్స్ కంపెనీలో మాది ఒక కంపెనీ అండి. కానీ ఆయన కూడా మన రూట్కి కానీ హెలో చెక్ కానీ రైజో కానీ బాగా కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే ఈ లిల్లీ పుల్లు అనేది మనకు ప్రధాన సమస్యగా మారే దుంపకుళ్ళ నుంచి బ్లైట్ వస్తుందండి. దయచేసి రైతులు అప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి. ఎటువంటి జాగ్రత్తలు వహించాలనేది అన్నకు చెప్పాను నేను. అన్న నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్క రైతు, యువ రైతు, ప్రతి ఒక్క రైతులు వీడియోలు చూడాలండి. ఎందుకంటే ఇంకోటి అనువైన వాళ్ళతోనే తోటను సందర్శించుకోవాలి. అంటే ఏదో వాళ్ళు ఇస్తున్నారు మందులు కొడదాం అనేది కాదండి, తక్కువ పెట్టుబడితోనే మనము ఎక్కువ. ఇంకోటండి, నేను ముందు రావడం ఈ తోటకైతే తోట తిరుక్కుంటుందని కూడా అన్నకు నమ్మకం లేదు. ఏదోలే సార్ చెప్తా ఉన్నారు అనుకున్నాను, కానీ నన్ను నమ్మి ఆయన రెండు మూడు స్ప్రేలు చేశాడండి. అప్పుడే అతనికి రిజల్ట్ కనపడింది. దయచేసి రైతులు ఎప్పుడు మోసపోవద్దు, ఇతరుల మాటలు వినొద్దు, అనుభవమైన వాళ్ళతోనే గైడెన్స్ పరంగా వినండి. నా పేరు జి గంగాద్రి, నాది బిఎస్ agriculture గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. ప్రస్తుతం నేను agriculture కంపెనీ మైక్రోబ్స్ కంపెనీలో శ్రీ బయోసిటిక్స్లో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ధర్మారం హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నా నెంబర్ ఉంటుంది. అలాగే లిల్లీ పూల్లో మీరు చాలామంది చెప్తున్నారు సార్ వీడియోల కోసం అనుకుంటారు, కాదండి, యువ రైతుల కోసమే నేను యువ రైతులనే ఎక్కువ ప్రోత్సహిస్తాను. ఎందుకంటే యువ రైతులు ఎందుకు నేను ప్రోత్సహించాలంటే ప్రస్తుతం సమాజం కూడా సరిగ్గా లేదండి, జాబ్స్ రావడం లేదు, చాలామంది కొలాప్స్ కూడా అవుతూ ఉన్నారు. వద్దు, మీరు ఫార్మింగ్లో దిగండి, నేను మీకు భరోసా ఇస్తా. ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఏ టైంలో స్ప్రే చేయాలనేది కూడా మీకు చెప్తాను. యువ రైతులకు దయచేసి మీరు ఎక్కడ మీరు కంగారు పడద్దు. కావున మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే రైతు నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎటువంటి సందేహాలను అన్నం కూడా అడగండి. అలాగే మీరు తోట కూడా మీరు వచ్చి విజిట్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. ఒకసారి ఫోటోలు మనం చూద్దాము ఫ్లవర్స్ అనేటివి.